అరికట్టాలి కాలుష్యాన్ని వెంటనే, కాలుష్యాన్ని వెంటనే, పర్యావరణాన్ని పర్యావరణాన్ని
మొత్తం పొగంతా కమ్మేస్తుంది మొత్తం ప్రాంతాన్ని మొత్తం.
అయ్యా డైరీ వాళ్ళు మా ఇల్లు అందరు తీసుకొని మేము కాల్ చేసి వేరే కాడికి దేశం వెళ్ళిపోతాం.
వెళ్ళిపోదాం అంతేగా.
మా ఇల్లు
ఆయన
ఇది పదేళ్ళ ఇప్పుడు పని అవుతలేదు.
డైరీ ముందు వచ్చిన ముందు మరి అరే నలభై ఏళ్ళ కిందట వచ్చింది కావచ్చు, టౌన్ పెరిగే కొద్ది పోదా. రోజు కరీంనగర్ డైరీ వల్ల చుట్టుపక్కల ప్రాంతాలు దాదాపుగా రెండు మూడు కిలోమీటర్ల వరకు కూడా భూమిలోని నీరు మరియు కాలుష్యం వల్ల ప్రజలు అనేక ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఎన్నిసార్లు మేము చెప్పినా కూడా మొరవించుకున్నా కూడా డైరీ వారు నిర్లక్ష్యం వహించడంతో ఇక్కడ నుంచి వెళ్లాల్సిన డైరీ ఇక్కడనే వండుకుంటూ చుట్టుపక్కల సాయంత్రం ఐదు గంటలు అయిందంటే పొగతోని శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది పడుతూ ప్రజలు అనేక ఇబ్బంది పడుతూ గతంలో కూడా చెప్పినాం. అప్పుడు మేము డైరీ వేరే కాడ ప్లేస్ తీసుకున్నాం, అక్కడ షిఫ్ట్ చేస్తామని చెప్పి గత రెండు సంవత్సరాల నుంచి మాకు మాట ఇస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. నీళ్లు తాగడానికి ఇబ్బంది పడుతున్నారు, ఇంటికాడ ఉండడానికి కూడా శ్వాస తీసుకోవాలంటే చిన్న పిల్లలు శ్వాసతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్న వాటర్ వల్ల అనేక రకాల ఇబ్బందులు, శ్వాసకోశ ఇబ్బందులు కూడా జరుగుతాయని చెప్పి ప్రజల దృష్టి తీసుకెళ్ళాం. ఇది ఇప్పటి వరకు మేము చెప్పినాం, గతంలో కూడా చెప్పినాం. ఇప్పుడు నేను నెక్స్ట్ నవంబర్ వరకు షిఫ్ట్ చేయనట్టయితే ఈ డైరీని ముట్టడి చేయడానికి కూడా వెనకాడమని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక్కడ నుండి కలెక్టర్ గారికి మరియు నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా రిప్రజెంటేషన్ చేయడానికి ప్రజలందరూ తరలి వెళ్తున్నారు.
కరీంనగర్ డైరీ వలన మాకు కాలుష్యం అవుతుంది, వాటర్ ఇన్ఫెక్షన్ అవుతున్నది, ఊపిరి ఆడతలేదు వాతావరణంలో కాలుష్యం వలన, నీరు, గాలి అన్ని విధాల దీంతో మాకు ఎఫెక్ట్ అవుతున్నది. ఆరోగ్యపరంగా అయినా ఏ రకంగా అయినా కానీ ఖచ్చితంగా డైరీని తొలగించాలని మేము వినతి పత్రం ఇచ్చి ఎండి గారిని కోరడం జరిగింది. వాళ్ళు హామీ ఇచ్చారు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు చేస్తామని చెప్పేసి. మా సమస్యలన్నింటినీ క్లియర్గా చెప్పినాం మేము వాళ్ళకి. దయచేసి అందరూ స్పందించాలి దీని మీద.
వంద సార్లు చెప్పినాం, చెప్పినామా వచ్చినామా అయిపోయిందా చూసినామా అయిపోయిందా అన్నట్టే పక్కకు పడేస్తుర్రు కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ఎన్నిసార్లు ఇప్పుడు మంత్రి గారికి రిపోర్ట్ ఇచ్చినాం. ఎప్పుడు గేట్లు మాకు శ్వాస అక్కడ కిరాయాలు వచ్చినా మేము వచ్చినా ఎప్పుడు స్మెల్లే, ఎప్పుడు పోగా స్మెల్, గేట్లు ఖరాబ్ అయినాయి.
పిల్లలైతే పిల్లలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ బిందెలు లెక్క మా ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అయినాయి. ఆ పిల్లలు కూడా ఇబ్బంది పడుతుర్రు.
పిల్లలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎవరన్నా చుట్టాలు వచ్చేటోళ్ళు కూడా ఒక రోజు కూడా ఉండరు. ఈ బిందెలు లెక్క మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి.
మీ ఇంటికి వస్తే ఓపెన్ అంటారు.
ఈ ఈ డైరీ వాళ్ళు మాకు ఆరోగ్యం ఏమన్నా కట్టి ఇస్తారా?